వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా భారతదేశంలోనే బెస్ట్ ట్రీట్మెంట్ అందించే ఏకైక హాస్పిటల్ ఎవిస్ నమస్తే రమ్ గారు నమస్తే జయ రమ్ గారు బరువు పెరగటం ఇది ఒక పెద్ద టాస్క్ అయిపోయింది పెరగటం చాలా ఈజీ అది టాస్క్ కాదు తగ్గటం టాస్క్ కదా నేను కూడా అదే అందులోనే ఉన్నాను జయ నేను కూడా ఉన్నాను రమ్ గారు కొట్టు బిట్టాడుతున్నావు ఒక్క రెండు రోజులు కొంచెం కడుపు నిండా తింటే అమ్మో ఒళ్ళు వచ్చేసింది లావ్ అయిపోయామన్న ఫీల్డ్లోకి వెళ్ళిపోతామండి అవును కొంతమంది ఎంత తిన్నాలో అవకారం మెటబాలిజండి కదా తప్ప ఎంత అదృష్టవంతులు అనిపిస్తుంది వాళ్ళు రావడం మొదలైతే వస్తూనే ఉంటుంది జయ ఆ రావడం మొదలయ్యే లక్షణం లేకుండా ఉన్న వాళ్ళు ఏం తిన్నా బాగానే గట్టిగానే అసలు సన్న బక్క పలిచగా ఉంటారండి ఎంత తింటారో రమగారు అలా అనకూడదు అలా అనకూడదు అయితే కానీ అనిపిస్తుంది రమ్మగారు నాకైతే వీళ్ళు శుభ్రంగా తిన్నారుగా తింటారనిపిస్తుంది చక్కా తింటారు పగలు పడుకుంటారు లేస్తారు ఏమి ఎక్సర్సైజ్ చేయరు వంటి తీరు ఎన్ని బాధలు పడతానో నేనైతే తెలుసా నువ్వు తింటావు పిచ్చుక పిచ్చుకలాగా తింటానా వాకింగ్ వాకింగ్లు చేస్తా ఉంటా ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తా ఉన్నా కూడా ఒక రెండు రోజులు కొంచెం ఒక ముద్ద ఎక్కువ తిన్నానంటే నాకే అమ్మో నేను లావైపోతున్నాను అన్న ఒక ఫీల్ వచ్చింది న్యాచురల్గా సన్నగా అవ్వాలి ఒంట్లో ఫ్యాట్ తగ్గిపోవాలంటే ఏం చేయాలి చెప్పండి రెండు పనులు చేయాలి తిండి మానేయాలి ఎక్సర్సైజ్ చేయాలి ఒట్టే ఎక్సర్సైజ్ తోటి సన్నబడ్డ వాళ్ళు అసలు చూడని చేయాలి మనం ఎక్సర్సైజ్ తోటి మనుషులు గట్టిగా అవుతారు ఫిట్ అవుతారు ఫిట్ అవుతారు గట్టిగా ఉంటారు కదలికలు బాగుంటాయి పాస్చర్స్ బాగుంటాయి ఆ తర్వాత గుడ్ షేప్స్లో కనిపిస్తారు ఎక్సర్సైజ్ తోటి వెయిట్ తగ్గటం అనేది నిర్వివాదాంశం ఫుడ్ కంట్రోల్ తోటే మనం తగ్గగలుగుతాము ఫుడ్ కంట్రోల్ మనం ఎప్పుడు చెప్పుకునేది ఐదారు ఏళ్ళ క్రితం ఒకటి చెప్పా నేను మూడేళ్ల క్రితం అదే చెప్పాను మళ్ళీ ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను మీరు రెండు అంటారా ఫుడ్ కంట్రోల్ ప్లస్ ఎక్సర్సైజ్ ఖచ్చితంగా లేదా ఓన్లీ ఫుడ్ కంట్రోల్ లేదా ఓన్లీ ఎక్సర్సైజ్ ఇప్పుడు ఓన్లీ ఫుడ్ కంట్రోలే చేస్తాం జయ మనము ఈ దా దండల నుంచి లేదా నుంచి గాలి తీస్తే మనుషులే అది ఎలా అవుతుంది పిల్లో తస తసలు లూజు లూజుగా అవునా నువ్వు డైట్ చేసి సన్నబడిన వాళ్ళు గుడ్ షేప్ లో ఉన్నారని గబుక్కుని గుర్తొచ్చిన వాళ్ళని ఒక్కళ్ళనైనా చెప్పు నువ్వు ఎవ్వరు లేరండి షేప్లెస్గా గా అయిపోయిన వాళ్ళు వందల మంది గుర్తొస్తారు సెలబ్రిటీస్తో సహా గుర్తు చేసుకో సమాట అబద్ధమైతే సెలబ్రిటీలు దాకా కాదు నాకు మా ఆయనే గుర్తొస్తుంది ఈ వీడియో చూస్తే చంపేస్తారేమో గడు తగ్గిపోతే మీకు తెలుసు కదా ఎంత డ్రాస్టిక్ గా తగ్గిపోతాడంటే మానేసి అన్ని మానేసి మానేసి మళ్ళీ అసలు ఎంత షేప్ అదే మీరు అన్నట్లుగా పిల్లో గనక ఎట్లా అయిపోతుంది అలా అయిపోతుంది పెద్ద పిల్లోలో బాగా నిండుగా పత్తి కూరిన పిల్లోని సగం తీసేస్తే డీలా డీలా డీలాగా ఏడుసినట్టు ఉంటారు ఊరెళ్తే రమ్మగారు కొంతమంది పెద్దవాళ్ళు అయితే పక్కకు తీసుకెళ్ళి ఏంటి బాబు ఏదైనా సమస్య సమస్య అంటారు ఏదైనా అంటారు షుగర్ హెల్త్ బాగోట్లేదా పర్సనల్ గా బాగోట్లేదు ఇంకా రకరకాల ప్రశ్నలు అనమాట నిజంగా రమ్మగారు కదా అస్సలు మీరు డైట్ చేసే వాళ్ళు ఇప్పుడు ఎన్ని రకాల డైట్లు వచ్చినాయి మనమే సుమన్ టీవీ బోల్డ్లని డైట్లను ప్రమోట్ చేస్తుంది బోల్డని యోగాలని ప్రమోట్ చేస్తుంది యోగా చేయండి లేదా ఎక్సర్సైజ్ చేయండి పిలాటిస్ చేయండి జూంబా చేయండి ఏమైనా చేయండి దాంతోపాటు డైట్ కంట్రోల్ కూడా చేయండి అదేదో డైట్ తీసుకుని మీరు సన్నబడితే ఎంతమందిని చూసాను చేయ అద్భుతమైన డైట్లు ఏమీ తినకండి వటించి ఉండి పద్దెనిమిది కిలోలు ఇరవై కిలోలు ముప్పై కిలోలు తగ్గిన వాళ్ళని కూడా చూసాం ఆ తగ్గిన వాళ్ళు అదే వెయిట్లో మెయింటైన్ కావాలి అంటే ఎక్సర్సైజ్ మస్ట్ వాకింగ్ చేస్తాను నువ్వంతసేపు వాకింగ్ అంటావు వాకింగ్ తోటి నువ్వు తగ్గేది వాకింగ్ తోటి ఏంటంటే నువ్వు చకచకా నీ కదలికలు బాగుంటాయి అవును దాంతో నువ్వు తగ్గేదైతే లేదు అస్సలు ఉండదు కానీ వాక్ చేయాలి అప్పుడు ఏమవుతా ఏమిటవుతుంది మనకి శరీరం చులగ్గా ఉంటుంది యాక్టివ్గా ఉంటాం మనం వాక్ చేస్తే ఎప్పుడు ఎక్కడికైనా గవకర్ కాస్త నడవాల్సి వస్తే ఈ రోజువారిడి వాకింగ్ అలవాటు లేని వాళ్ళు ఏడుస్తారు దేవుడు అని ఎగులోకి వెళితే కాళ్ళు పీక్ వస్తూ కంఫర్టబుల్ గా ఉండదు మన జీవన క్రియలు కుంటు పడకుండా ఉండాలంటే వాకింగ్ మస్ట్ కానీ వాకింగ్ ఫర్ వెయిట్ లాస్ కానీ వాకింగ్ ఫర్ గుడ్ షేప్ కానీ వాకింగ్ ఫర్ ఇంకోటి ఏదో కానీ ఎవరైనా చెప్తారా మనకి లేదు లేదని చెప్పరు చెప్పరు ఎనిమిది కిలోమీటర్లు నడిచే వాళ్ళని కూడా చూస్తాం మనం రోజుకి ఓ నడిచేస్తారు అలాగే ఉంటారు వాళ్ళు చక్కటి షేప్స్ లో మారినట్టు ఉంటారు చక్కటి షేప్ లోకి మారాలంటే శరీరానికి తగిన ఎక్సర్సైజ్ నేనైతే ఆల్ ద టైం సూర్య నమస్కారాలే నమ్ముతాను యోగాకే మీరు సూర్య సూర్యనమస్కారాలు కనుక ఇప్పుడు నేనైనా వెయిట్ పెరిగాను కానీ ఆడు షేప్ లో రాలా ఇంకా నేను బికాస్ ఆఫ్ సూర్య నమస్కారాలు ఆన్ అండ్ ఆఫ్ చేస్తూనే ఉంటా జయ నేను ఎంత ఒళ్ళొంగితే అంతే షేప్ వస్తుందంటారామని కరెక్ట్ షేప్ లో ఉంటారు జయ ఒళ్ళు వచ్చినా గుడ్ షేప్స్ లో ఉంటాం గట్టిగా ఉంటాం ఆరోగ్యంగా ఉంటాం వెయిట్ లాస్ కనిపిస్తుంది అంటే పెద్ద కనిపించట్లేదు లాస్ ఫ్యాట్ ఉంటుందా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది ఇది బాడీ ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది మొన్న మొన్న కాదు కొంతకాలం క్రితం ఫ్రిడ్జ్ మీద ఏదో ఉంటే మా పెద్ద ఫ్రిడ్జ్ పేద ఫ్రిడ్జ్ జంబో కదా ఆ జంబో గది నువ్వు చూసావు ఆ పక్కన ఒక కుర్చీ వేసుకుని పైకి ఎక్కి ఆ ఫోటోకి ఏదో తుడబోయేది అక్కడ ఒక పెద్ద పిక్చర్ ఉంది చూడబోతే ఈ ఏం చేశాను బాగా అందట్లేదని కుర్చీ కాలు మీద చేతి మీద ఒక్క కాలు అందించా ఎలా పడ్డానంటే మామూలుగా పడలేదు ఏడాది ఏడా క్రితం అసలు దిమ్మ తిరిగిపోయింది ఏమైపోయినా కూడా అర్థమై అవలేదు నాకు మామూలుగా అయితే ఈ ఏజ్కి ఏదైనా విరగా మరి కదా ఏం అవ్వలేదు యోచించి ఎంత పెద్ద రహస్యం చెప్తా కదా నీకు నేను భగవంతుడు ఎలా అయిందంటే చెయ్యి ఆడుగా నేల మనం పడేటప్పుడు ఎక్కడోసారి చేతులు పెట్టేస్తాం కదా వేలు కొంచెం ఆడుగా ఎట్లాగో పక్కకు తిరిగింది ఒక రెండు మూడు రోజులు బాగుంది ఎక్స్రే ఏమైనా విరిగింది అని ఏం లేదు ఒక ఆడుగా అయింది అలా అప్పుడే అటు ఇటుగా మా అక్క కూడా ఇలాగే పడింది తనకి ఇక్కడ విరిగిపోయింది ఓ తనకి ఆ సర్జరీ అవసరపడింది ఓ మేమిద్దరము ఒకేలా పడ్డాం ఒక నాలుగైదు కేజీలు తేడా ఉంది మా ఇద్దరికి అంతే ఒక నాలుగు కిలోలు తేడా ఉందేమో తను కొంచెం షార్ట్ నాకంటే నేను పడ్డాను తెలిసి మా అక్క పిల్లలందరూ కుట్టిపోయింది కనీసం ఏదో ఒక ఎక్సర్సైజ్ యోగా ఉంటుంది కాబట్టి ఈ బాడీ అంత సులువుగా విరగలేదని జడ్జిమెంట్ ఇచ్చారమ్మా మాకు ఒక ఆయుర్వేదిక్ ఫ్రెండ్ ఉన్నారు తను కూడా అదే చెప్పాడు అవునా నీ ఎక్సర్సైజ్ ఉండటం వల్ల నీకు ఫ్లెక్సిబుల్గా ఉంది బాడీ ఓకే ఇది తక్కువ ఉంటుంది అని అవునో కాదు డాక్టర్లు ఎవరైనా చెప్పాలమ్మా నేను పడిన పొజిషన్కి చాలా అవ్వాలి నాకు కుర్చీ ఎలా అయిపోయిందంటే అది నానా రకాలుగాను అయింది పనికి రాకుండా అసలు చెప్పే కదా తలక ఎక్కడ పడ్డాను ఏమైపోయానో కూడా తాల్సేపటిదాకా అర్థం కాలేదు ఓ పాఠం అయితే మనకి ఈ యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ ఉన్న వాళ్ళకి బాడీ ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది అవును గట్టిగా ఉంటుంది గుడ్ షేప్ లో ఉంటుంది నువ్వు నాలుగు అడుగులు ఎక్కగలుగుతావు పది అడుగులు నడవగలుగుతావు ఏదైనా వంగి తీయగలుగుతావు ఇతరుల సహాయం లేకుండా బరువెత్తేయగలుగుతావు ఇవి అవసరం కదా మరి ఇప్పుడు నువ్వు ఒట్టిగా డైట్ కంట్రోలే చేస్తావు డైటే తీసి చేస్తావు సన్నగానే అవుతావు వెయిట్ తగ్గించి తగ్గించేస్తావు నీ బాడీకి డైట్ వల్ల ఫ్లెక్సిబిలిటీ వస్తుందని కానీ గుడ్ షేప్ వస్తుందని కానీ స్టామినా పెరుగుతుందని కానీ ఎవరైనా చెప్పారా స్టామినా వచ్చేది ఎక్సర్సైజ్ వల్ల బోన్ స్ట్రెంగ్త్ స్ట్రాంగ్ అయ్యేది ఓన్లీ కండరాలు గట్టిగా ఉంటాయి శక్తి పెరుగుతుంది మనకి శక్తి నిలవలు పెరుగుతాయి పనిచేసే క్షమత పెరుగుతుంది మీరు ఒట్టిగా తగ్గటం అంటే ఇప్పుడమ్మా ఏవో ప్రాబ్లమ్స్ తోటి అవుతారమ్మా థైరాయిడ్ వల్ల వెయిట్ పెరిగిపోతారు చాలా మంది డిప్రెషన్ వల్ల వెయిట్ పెరుగుతారు అనేక రకాల మానసిక సమస్యలు హార్మోనల్ ఇంబాలెన్స్ వల్ల పెరుగుతారు లావెక్కుతారు వీటికి మనం చెప్పలేం అలా కాకుండా ఫుడ్స్ వల్ల లావెక్కుంటే హార్మోనల్ ఇంబాలెన్స్ వల్ల లావయ్యే వాళ్ళు కూడా మీరు యోగా చేయండి మీరు చక్కగా గట్టిగా ఉంటారు థైరాయిడ్ వల్ల లావెక్కిన వాళ్ళు యోగా చేయండి గట్టిగా ఉంటారు కాదని చెప్పమని ఎవరినైనా ఎవరు చెప్పరు కానీ మీరు డైట్ చేయండి మీరు గట్టిగా అవుతారు అని మాత్రం ఎవరు చెప్పరు డైట్ తోటి డైట్ కంట్రోల్ వల్ల మీరు వెయిట్ తగ్గిపోతారు డ్యామ్ షూర్ అది షూర్ అందులో ఏ అనుమానమూ లేదు దాంతోపాటు మీకు ఇంకేం కావాలో ఆలోచించండి ఒట్టి వెయిట్ తగ్గటమేనా ముందు స్టామినాస్ స్ట్రెంగ్త్ కావాలి ఎంత కావద్దు గుడ్ షేప్ ఎవరికైనా కావాల్సిందే కదండి ఫ్లెక్సిబిలిటీ ఎవరికైనా కావాలి వాటి కోసం కూడా ట్రై చేసేటట్టయితే అయితే ఫుడ్ కొంత కంట్రోల్ చెయ్యండి మనమే చేసుకునేట ఎక్కడికైనా వెళ్ళి డబ్బులు కట్టేమనుకో వాళ్ళు ఎలాగో మన చెక్కేస్తారు డబ్బులు చెక్కబడతాయి కాబట్టి మనం కూడా చెక్కబడతాం కొంత మీరే స్వయంగా చేసుకునేటట్లయితే ఫుడ్ కంట్రోల్ ఎలా చేస్తారంటే పోర్షన్ కంట్రోల్ చేసుకోండి ఇది ఈజీ మెథడ్ అన్నీ మానేసి బతకలేం మనం బెంగ వస్తుందమ్మా ఫుడ్ మీద బెంగ శరీరం కూడా వీడు ఫుడ్ ఇవ్వరేమో వీళ్ళు అని దాచిపెట్టుకోవటం మొదలు పెడుతుంది బాడీకి తెలిసిపోతుంది కదా అదేం చేస్తుంది మనం కొంచెమే తిన్నా అందులోంచి ఫ్యాట్ అంతా దాచు దాచిపెట్టేస్తూ ఉంటుంది అందులోంచి నిలవలు పెంచేసుకుంటుంది అలా కాదు తింటూనే ఉండండి నాలుగో ఆరడదన ఇడ్లీలు తినే చోట నాలుగు తినండి మళ్ళీ తింటాను ఆగి ఒక జామకాయ ముక్కో ఒక యాపిల్ ముక్కో తింటే ఫుడ్ అందుతోంది ఉంది కాబట్టి మీకు పోర్షన్ కంట్రోల్ అవుతూ ఉంటుంది కదా ఇలా ప్లాన్ చేసుకోండి మీరు వెయిట్ తగ్గుతారు ప్రతి పూట కూడా కాస్త కూడా కాస్త తగ్గించండి ఓ గుప్పెడి తగ్గించండి దాని బదులు కాసిన ఎన్ని స్ప్రౌట్స్ అప్పుడే తినద్దు పోర్షన్ కంట్రోలే అప్పుడే తినకుండా ఒక అరగంట గంట పోయాక ఓ చిన్నది ఏదైనా తినండి ఓ పండో ఓ ఫలమో కాసిన స్ప్రౌట్స్ కాసిన డ్రై ఫ్రూట్స్ అవును ఆ తర్వాత నట్స్ ఏవైనా తినచ్చు కదా మనం మజ్జికూరలు తినొచ్చు సాలెడ్స్ లాంటివి తినచ్చు అవి అట్లా ప్లాన్ చేసుకోండి మీరు వెయిట్ తగ్గడానికి అవకాశం కనపడుతుంది దీంతో పాటు చిన్న వాకింగ్ ఒక హాఫ్ అన్ అవర్ వాక్ మస్ట్ వాకింగు భోజనము ఒకటే ఎక్సర్సైజ్ వేరే వాకింగ్ని ఎక్సర్సైజ్గా మాత్రం భావిస్తే మీరు వెయిట్ తగ్గరు ఎవరైనా సరే నేను కూడా అంతే కాసేపు చేస్తావు పావు గంట పది నిమిషాలు నడిచి అబా చాలా నడిచి అనుకుంటాను నేను కానీ చిన్న చిన్న స్ట్రెచ్చింగ్స్ ఈజీగా మీరు కాళ్ళు కాళ్ళు చేతులు విసరటము గాల్లోకి కాళ్ళు విసరటము కొంచెం కాళ్ళు పైకి కిందకి చేయటము చిన్న జాగింగ్ చేయటము స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజులు సింపుల్ సింపుల్ దొరుకుతాయి ఇంటర్నెట్లో చూడండి చక్కగా మీరు చేయగలిగిన స్ట్రెచ్చింగ్లు చేయండి వారంలో కనీసం ఐదు రోజులైనా ఏదో ఒక స్ట్రెచ్ చేయండి వారంలో రెండు మూడు సార్లు అయినా మెట్లెక్కి దిగండి ఒక చిన్న డ్యాన్స్ సరదా ఉంటే ఏదైనా చిన్న పాట పెట్టుకుని దానికి డ్యాన్స్ చేసుకోండి ఇప్పుడు వన్ మినిట్ వాకు ఫైవ్ మినిట్స్ వాకు సెవెన్ మినిట్స్ ఎక్సర్సైజ్లు ఎన్నో వచ్చాయమ్మా మీరు మనం ఏంటంటే కన్సిస్టెన్సీ ఉండదు జయ మన ప్రాబ్లం ఏంటంటే బేసిక్గా కంటిన్యూ చేయం ఏది మనము ఒక రెండు రోజులు చేస్తాం కొత్త మురిపం మళ్ళీ మళ్ళీ మామూలే చేసేస్తాం అలా మురిపించకూడదు రోజువారిడి దాన్ని అలవాటు చేయండి మీకు శక్తి ఉండి డబ్బులుండి అవకాశాలుండి ఆసక్తి ఉంటే ఏదైనా డైట్ తీసుకోండి నేను కాదని ఏమంటాల్లా దాని అది వేస్ట్ అని నేను చెప్పను పొరపాటును కూడా మంచిదే యోగా క్లాస్ కూడా తీసుకోండి దాంతోపాటు దాంతోపాటు మంచి యోగా క్లాస్ పెట్టుకోండి రోజువారి యోగా మీకు ఆరోగ్యాన్ని పెంచుతుంది శక్తిని పెంచుతుంది మీ మీద మీకు కాన్ఫిడెన్స్ని కూడా పెంచుతుంది బట్టలు లూజ్ అవుతాయి మామూలుగా వెయిట్ తగ్గేసరికి అలా హార్డ్గా ఉండదు కానీ ఇలా ఆడ్ షేప్లోకి వెళ్ళకుండా గుడ్ షేప్స్లో ఉండటము విత్ స్ట్రెంగ్త్ అనేది ఆలోచిస్తే కనుక మీరు చేయగలుగుతారు పోర్షన్ కంట్రోల్ బెస్ట్ నన్ను అడిగితే ఈ రాత్రిపూట ఏడు తర్వాత ఫుడ్ తీసుకోకండి టైమింగ్ ఒకటి చాలా మెయింటైన్ చేసుకోవాలి ఫుడ్ తీసుకోవద్దు రాత్రిళ్ళు రాత్రిళ్ళు ఫ్రూట్స్ తినటం లాంటివి కూడా చేయబోకండి అవన్నీ కూడా ఏంటంటే ఈ ట్రైగ్లిజరాయిడ్స్ పెరుగుతాయి పళ్ళు అవి తినకూడదు అలాంటివి చెప్తున్నారు మరి అవును రాత్రి తింటే పొద్దుటికి జలుబు చేస్తుంది ముందు కదా దాని బదులు ఇంకోటి ఏదైనా ప్లాన్ చేసుకోండి ఈవినింగ్ సెవెన్ కల్లా తినేసేళ్ళు మీరు పడుకునే టైంకి ఫుడ్ అరిగిపోవాలి ఈ ఫ్యాట్స్ కొంచెం నూనెలో వేయించినవి వేపుళ్ళు అవి తగ్గించుకోండి అన్నీ తినండి అంటే అన్నీ తినమన్నాం కదా అని పకోడీలు తిందామని అనుకోకండి వేయించిన ఫుడ్స్ అవాయిడ్ చేయండి బయట ఫుడ్డు అవాయిడ్ చేయండి అప్పుడు ఆటోమేటిక్గా ఎంతో కొంత వెయిట్ తగ్గుతారు ఒక నెల ఒక కేజీ కేజీన్నర మీరు పెద్దగా ఏం చేయకుండానే తగ్గారనుకోండి ఆసక్తి వస్తుంది దాన్ని మరి ఒక నెల రోజులు ఎక్సర్సైజ్ డైట్ కంట్రోల్ పోర్షన్ కంట్రోల్ రెండు చేస్తే మీకు కన్సిస్టెన్సీ వస్తుంది అది అలవాటు అవుతుంది తర్వాత అట్లా చేయటం ఇలా అలవాటు చేసుకుని కొంత వెయిట్ తగ్గించుకొని ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే డాక్టర్ని సంప్రదించండి అమ్మా ముందు మీరు డైట్ కంట్రోల్ చేయదలుచుకుని డైట్కే వెళ్ళదలుచుకున్నారు ఎవరిదైనా ఏదైనా కాస్ట్లీ డైట్కి వెళ్ళదలుచుకుంటే ముందు ఫిజీషియన్ని చూసి మీ ఆరోగ్య పరిస్థితి ఏమిటో కనుక్కుని అప్పుడు దిగటం కూడా మంచిది అలా నీరమ్ గారు నమస్తే నమస్తే